దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహానాయకుడు మహాత్మా గాంధీ గారు అంటేనే సత్యం, అహింస. అంత పెద్ద నాయకుడిని పట్టుకొని చాలా అశ్లీలంగా మాట్లాడడం జరిగింది శ్రీకాంత్ అయ్యర్. ఇలాంటి వ్యక్తులను దేశద్రోహ కేసులు పెట్టి అలా మహాత్మా గాంధీ గారిని ఎవరిలా మాట్లాడకుండా ఒక నిదర్శనంగా శ్రీకాంత్ అయ్యర్ ఆ రోజు మాట్లాడినందుకు వీళ్ళని ఇట్లా కఠినంగా శిక్షించడం అన్నట్టు అదొక మెసేజ్ పంపించాలి. ఇలాంటి వ్యక్తులందరినీ కూడా ఇంకా వెతికి కూడా ఇది ఒక మెసేజ్ దేశమంతా పోయేటట్టు చూడాలి. ఎందుకంటే మహాత్మా గాంధీ దేశం కోసం తన కొడుకుని, తన వైఫ్ ని కోల్పోయినాక కూడా దేశ స్వాతంత్రం కోసం కొట్లాడిన వ్యక్తి. అలాంటి మహా వ్యక్తి గురించి చాలా అఘోరంగా మాట్లాడిండు. దీన్ని మేము పొద్దున్నే సైబర్ కమిషన్ ఆఫీస్ కూడా వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అండ్ మా స్టూడియో కూడా పోయి కంప్లైంట్ చేస్తాము. అండ్ సినీ ప్రముఖులందరికీ కూడా, అల్లు అర్జున్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవి గారికి, నాగార్జున గారికి, మోహన్ బాబు గారికి, అందరూ కూడా మీ అందరూ మహాత్మా గాంధీ మూవీలు ఎన్నో తీసిర్రు, మహాత్మా గాంధీ స్ఫూర్తి తీసుకున్నాను, ఎన్నో మెసేజ్ చెప్పిర్రు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఖండించి అతన్ని వెంటనే శిక్షించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను.
పైన స్టార్ట్. శ్రీకాంత్ అయ్యరే కాదు, ఎవ్వడి మహాత్మా గాంధీ గారి జోలికి వచ్చిన వారి పరిస్థితి వారి సినిమాలను ఎక్కడ ఆడనీయము. మహాత్మా గాంధీ గారి జోలికి వస్తే భారతదేశంలో ఎక్కడ కూడా తిరగనీయం. గాంధీ జాతిపిత, గాంధీ దేశానికి అండ. గాంధీ లేకపోతే ఎవరు కూడా లేరు. మహాత్మా గాంధీ గారి జోలికి ఎలాంటి యాక్టర్ వచ్చినా కూడా వారి పరిస్థితి ఈ రకంగా జరుగుతుంది. శ్రీకాంత్ అయ్యర్ గారి ఫిలిం ఇండస్ట్రీ తీసేసేయాలి. మా ఫిలిం సంస్థ నుంచి కూడా మొత్తం కూడా తీసేసి వారికి ఫిలిం ఆఫర్లు కూడా ఇవ్వద్దు. మా మొత్తం చిరంజీవి, నాగార్జున, ఎవరు పెద్ద పెద్ద యాక్టర్ అందరూ కోరుకో ఒకటి, ఇలాంటి దుస్థితి మీ సినిమాలకు కూడా వస్తుంది. శ్రీకాంత్ అయ్యర్ లాంటి వాళ్ళకు హెచ్చరిస్తున్నాం, బిడ్డ నువ్వు తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఎక్కడ తిన్నా కూడా నీ పైన మహాత్మా గాంధీ గారి అభిమానులు వేల మంది వచ్చి మీద దాడి చేస్తారు బిడ్డ. దేశంలో ఉండాలంటే గాంధీ జిందాబాద్ అనాల్సిందే అని చెప్పేసి ఈ రక ఈ విషయం దీని గురించి తెలుసుకోవాలి. పోస్టరే కాదు, నీ బట్టలు చింపుతాం బిడ్డ. శ్రీకాంత్ అయ్యర్, పోస్టర్ ఒకటే కాదు, నువ్వు దొరికితే నీ బట్టలు చింపుతాం. ఒకటే మాట చెప్తున్నా, గాంధీ లేకపోతే స్వతంత్రం లేదు, గాంధీ లేకపోతే దేశం లేదు అని చెప్తున్నా. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. శ్రీకాంత్ అయ్యర్, శ్రీకాంత్ అయ్యర్, శ్రీకాంత్ అయ్యర్, శ్రీకాంత్ అయ్యర్, శ్రీకాంత్ అయ్యర్. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ. ఖబర్దార్ మహాత్మా గాంధీ గారి జోలికి వస్తే, ఖబర్దార్ మహాత్మా గాంధీ గారి జోలికి వస్తే.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
పెట్రోల్.